అవనిగడ్డ ప్రధాన రహదారి నిర్మాణం చేపట్టాలని చెప్పి గత ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా సిపిఎం పార్టీ అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు కానీ పత్రికా ప్రకటన కానీ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా రకరకాల రూపాల్లో పాదయాత్రలు కానివ్వండి, నిరసన కార్యక్రమాలు రకరకాల రూపాల్లో ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఏదో నామమాత్రంగా రెండు దఫాలుగా ఎనభై లక్షల రూపాయలతో పెద్ద పెద్ద గుంతలు అనేది పూడ్చడం అనేది జరిగింది. ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా నోటిఫికేషన్ సందర్భంగా ఆ రోజులో పనులకి బ్రేక్ బ్రేక్ చేయటం జరిగింది. మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. స్థానిక శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారి చొరవతో నామమాత్రంగా కూడా కొంత పనులు కూడా చేయటం జరిగింది. మళ్ళీ తర్వాత రోడ్డంతా గుంతలమైపోయి శిథిలావస్థకు చేరుకుంది. కోడూరు మండలానికి ప్రధానమైనటువంటి రహదారి అవనిగడ్డ, కోడూరు నుంచి అవనిగడ్డ ప్రధానమైన రహదారి. ఆ రహదారికి నిత్యం వందలాది మంది సాగర సంగమం దగ్గరికి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, రెవెన్యూ ఉద్యోగస్తులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, రకరకాల రంగాల నుంచి నిత్యం కోడూరు ప్రధాన కేంద్రానికి చేరుకోవడం జరుగుతుంది.
డెలివరీ.
ఈ సందర్భంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రోడ్లన్నీ మరమ్మతులు చేసి సంక్రాంతి కానుక ప్రజానికానికి అందిస్తామని చెప్పి చెబుతుందో, వెంటనే ఈ కోడూరు అవనిగడ్డ ప్రధాన రహదారి నిర్మాణం చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖున సాయంత్రం రెండు గంటలకు కోడూరు సెంటర్ నుండి అవనిగడ్డ ఎమ్మెల్యే గారి కార్యాలయం వరకు పద పాదయాత్ర చేయడం జరుగుతుంది. కోడూరు మండల ప్రజానికం అంతా ఈ దీనికి సహకరించి ఈ పాదయాత్రలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.